హాయ్ నమస్తే ఫ్రెండ్స్, మీకు ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ప్రవేశపెట్టిన WhatsApp నుంచి ఎలాగ సేవలు చే సేవలు అందుకోవాలనే విషయాన్ని మీకు వీడియోలో క్లియర్గా ఫోన్ నెంబర్తో సహా ప్రతి ఒక్కటి మీకు అందరికీ క్లియర్గా చూపిస్తానన్నమాట. మీరు వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకు ఈజీగా అర్థమవుతుంది ఎలా WhatsAppలోకి వెళ్ళాలి, తర్వాత ఎలాగనేది మీకు క్లియర్గా చెప్తాం ఒక్కొక్క పాయింట్. కొంచెం వీడియో పెద్దగా ఉందని మీరేం స్కిప్ చేయకండి. నేను ఇప్పుడు నెక్స్ట్ వీడియో స్టార్ట్ చేస్తాను, ఒక ఫోన్ నెంబర్తో స్టార్ట్ చేస్తాను. ఆ నెంబర్ మీరు మొబైల్లో సేవ్ చేసుకొని పెట్టుకోవాలి, లేకపోతే సెర్చ్లో వెతికిన కూడా వస్తుంది. ఓకే, WhatsApp నెంబర్ అనేది WhatsApp నెంబర్ అనేది ఇక్కడ ఉంది. ఈ నెంబర్ని మీరు సేవ్ చేసుకోవాలి. సేవ్ చేసుకొని అక్కడ మీరు ఏ విధంగా అయితే చెప్పబడిందో నేను ఒక ఇది తెలుగులో ట్రాన్స్లేట్ చేపిస్తాను మీకు. చూడండి ఎలాగా అసలు దాని గురించి ఏంటి అనేది మీకు వివరంగా తెలుగులో ట్రాన్స్లేట్ ట్రాన్స్లేట్ కూడా మీరు ఈజీగా చేయొచ్చు. సేవలు అందించడానికి మీకు కల్పించడం ఈ చొరవ దేశం యొక్క మొదటి దానికి మొదటి ప్రారంభం దశలో ప్రజలు నూట అరవై ఒక వేరు వేరు సేవలు అందించ అందించడానికి ఉద్దేశించింది. చూసారా ఫ్రెండ్స్, ఇక్కడ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ వచ్చేసి ఇలా చేస్తుంది. ఓకే, మీకు చూపించబోతున్నాను ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ స్టార్ట్ చేసిన WhatsApp ద్వారా సేవల్ని, గవర్నమెంట్ సేవల్ని మీరు ఎలా వాడుకోవాలనేది ఇప్పుడు నేను డైరెక్ట్ WhatsAppలో నుంచే రికార్డ్ చేసి చూపిస్తున్నాను. ఒకసారి చూడండి, ఇక్కడ సెర్చ్ సెర్చ్ బార్లో అనేది ఆంధ్రప్రదేశ్ సర్వీసెస్ అని నేను సేవ్ చేసి పెట్టుకున్నాను నెంబరు. ఇది వచ్చేసి మీకు చూపిస్తాను. ఓన్లీ ఆంధ్రప్రదేశ్ అని కొట్టిన కూడా దాంట్లో వచ్చేస్తుంది మీకు. ఇక్కడ వచ్చేసి మీరు ఏం చేస్తారంటే అలాగా నెంబరు నెంబర్ సేవ్ చేసుకొని మీరు నచ్చిన పేరు రాసుకొని చేసిన తర్వాత ఇక్కడ హాయ్ అని రాయండి. ఓన్లీ హాయ్ అని రాసామనుకో దాని సేవలు అనేది వచ్చేసి మీకు కింద చూపించబడుతుంది అనమాట. చూద్దాం, ఇప్పుడు మనం దానికి హాయ్ అని మెసేజ్ చేసాము. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ స్టార్ట్ చేసిందనమాట ఇది. ఇప్పుడు ఏం రిజల్ట్ వస్తుంది అనేది ఎలాగైతే WhatsAppలో మనం ఎలాగైతే WhatsAppలో ఇలాగ హాయ్ అని పంపిస్తాం, నేను కొంచెం లేట్ అయింది రిప్లై రావడం, కానీ వచ్చింది రిప్లై. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ నుంచి మనకి ఒక మెసేజ్ అనేది వచ్చింది WhatsAppలోనే. మీరు ఏదైనా సేవలు చే అందించు అందుకోవాలనుకుంటే ఇక్కడ కింది దాంట్లో మీరు ఆ సేవ గురించి చెప్పండి అని చెప్పి అది ఇచ్చింది. దయచేసి ఒక సేవ సేవను ఎంచుకోండి అని చెప్తుంది. మనం వచ్చేసి ఇక మనం తిరుపతి వెళ్ళడానికి టికెట్లు ఎలా బుక్ చేసుకోవాలి అనేది ఇక్కడ మనం ఓకే చేద్దాం. ఇప్పుడు మనం తిరుపతికి వెళ్ళడానికి ఓకే, ఇప్పుడు ఎలా పనిచేస్తుంది ఇదంతా మొత్తం క్లియర్గా చూద్దాం. శ్రీశైలం కాణిపాకం అనేది ఇలాగ క్లియర్గా వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు WhatsApp గవర్నమెంట్ గవర్నమెంటే WhatsAppలో మనకు అన్నిటికీ చూపిస్తుంది అనమాట. చాలా చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. ఇంకా ఇలాంటి సమాచారాలు మీకు చాలా చాలా కావాలంటే నేను తెస్తూ ఉంటాను. ఓకే, ఇక్కడ వచ్చేసి తిరుపతి గురించి అనేది లేదు, తిరుపతి మనకు లేదు కదా. కాణిపాకం ఉంది, విజయవాడ ఉంది, అన్నవరం ఉంది. ఓకే, ప్రస్తుతానికి తిరుపతి అయితే ఇవ్వలేదు. మనం వచ్చేసి శ్రీశైలం గురించి చూద్దాం. ఓకే, మనం ఇప్పుడు శ్రీశైల దర్శనానికి శ్రీశైల దర్శనానికి మనం టికెట్ కావాలని చూద్దాం ఇప్పుడు. ఓకే, మనం శ్రీశైలం ఎట్లా టికెట్ బుక్ చేసుకోవాలి, తర్వాత కింద అనేది వ్యక్తి దర్శనం, దేవాలయ సేవ, దేవాలయ వ్యక్తి దర్శనం అనేది మనం క్లిక్ చేసుకోవాలి. ఓకే, మనం శ్రీశైలం అనేది క్లిక్ చేసుకున్న పైన తర్వాత కింద వచ్చేసి ఒక వ్యక్తిని నేను దర్శనం చేసుకోవాలనుకుంటున్నాను. ఓకే, మనకు రిప్లై అనేది వచ్చేసి వచ్చేస్తుంది. చూద్దాం ఏం రిప్లై ఇస్తారో. మనకు వచ్చేసి రిప్లై అనేది వచ్చేసింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఆన్లైన్ దర్శనం సేవలు ఎంచుకోవడం ధన్యవాదాలు. దయచేసి తదుపరి కార్యక్రమం అంటే మీకు ఇలానే WhatsApp లోనే మీరు చాటింగ్ ఎలా చేస్తారో అలాగా మీరు టికెట్లు బుక్ చేసుకోవచ్చు. అలాగే చాలా సేవలు ఉంటాయన్నమాట. అలాంటి చాలా సేవలు మనం చేసుకుంటూ పోవచ్చు. ఇది చాలా గవర్నమెంట్ మనకు చాలా మంచి చేస్తుంది మనకు. ఇప్పుడు చూడండి, ఏ దర్శనం ఎంచుకోవాలనుకుంటున్నారు. ఇక్కడ ఏదో ఒక దర్శనం అనేది వచ్చేసి నేను ఓకే చేసాను. ఇప్పుడు నాది నెట్ స్లో ఉంది కాబట్టి కొంచెం ప్రాసెసింగ్ స్లో ఉంది. అమౌంట్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ నుంచి వన్ నూట యాభై తీసుకున్నాం మనం. శీఘ్ర దర్శనం తేదీ అనేది మనం ఎంచుకోవాల్సి ఉంటుంది, ఏ తేదీలో మనం పోవాలనుకున్నాం అనమాట. నేను వచ్చేసి ఫిబ్రవరిలో పోవాలనుకున్నాను. ఫిబ్రవరి థర్టీన్త్ వెళ్ళాలనుకున్నాను నేను. ఫిబ్రవరిలో వచ్చేసి నేను పదమూడో తారీఖు వెళ్ళాలనుకుంటున్నాను అనమాట. అది వచ్చేసి చెప్పేస్తుంది మనకు ఏ టైంలో వెళ్ళాలనుకుంటున్నారు మీరు, ఫైవ్ టు సిక్సా లేకపోతే ఐదు నుంచి సాయంత్రం ఐదు నుంచా, తొమ్మిది తొమ్మిది నుంచి పదకొండు లోపల.